సంభోగ ప్రావీణ్యం పొందాలనుకునే పురుషుడు తప్పకుండా శాకాహార భోక్తవ్యం చేయవలే. శాకాహారం భుజించు పురుషుడకు సంభోగ సామర్థ్యం తగ్గదు. అంగస్తంభనాది దోషములు కొన్ని సంభవిస్తున్నాయి పురుషులకు. అవి సంభవించకుండా ఎప్పటికీ ఆయన స్త్రీని సరియగు దిశలో సరియగు పద్ధతిలో సుఖపెట్టాలన్న పురుషుడు తప్పకుండా శాకాహారిగా ఉండవలే. ఇది సత్యం.
అంటే చాలామంది నాన్ వెజ్ ప్రోటీన్ తింటే <clears throat> ఎక్కువ స్పెర్మ్ ప్రొడ్యూస్ అవుతుందని చెప్తారు కదా స్వామి.
ఇది అబద్ధం. ఇది ఎంత అబద్ధం చెప్పనా? కళ్ళు లేనివాడు కైలాసం చూసి వచ్చాడంట, అట్లున్నది ఈ పరిస్థితి. అబద్ధమయ్యా. నేను ఒక సంకేతం చెప్తాను. మనకు శాస్త్రీయమైన భాషలో వృషణాలు అంటారు. వృషణాలు అనేదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారయ్యా?
టెస్టికల్స్.
టెస్టికల్స్ అంటారు. వృష అంటే ఏంటో చెప్పు ఒకసారి. భాషా చంద్రిక ప్రకారంగా వృష అంటే ఏంటి? వృషభం అంటే ఏంటి?
ఎద్దు.
ఎద్దు. మన వృషణాల మీద ఉన్నది ఏంటి? పురుషాంగం, అవునా? ఈ వృషణాల మీద ఉండేటి పురుషాంగాన్ని అది అంగము అనబడితే అవయవ కేంద్రకంగా అవుతుంది. కానీ స్త్రీలింగం పురుషలింగం అని రెండు లింగభేదములు ఉన్నాయి కదా. ఈ లింగమునకు ఆధారభూతమైన వృషమైతే ఆ వృషభం మీద ఉండేటటువంటి ఈశ్వరుడి యొక్క చైతన్యానికి ఇది కేంద్రకం. అక్కడ వృషభ వాహనుడు, ఇక్కడ వృషణం పైన ఉండేటటువంటి లింగధారణ. అర్థమైందా? భగవత్ కేంద్రకమయ్యావి. అర్థం కాలేదు నీకు?
అర్థమైంది స్వామి.
అన్నీ కూడా భగవత్ స్వరూపకమైనటువంటివే. మాంసాహారం తింటే పవర్ ఎక్కువ ఉంటుంది, మాంసాహారం తింటే స్పర్మ్ ఎక్కువ రిలీజ్ అవుతుంది, స్ట్రాంగ్ ఉంటుంది అనుకోవడం మూఢనమ్మకం. శాకాహారమే శ్రేష్టం. శాకాహారం వల్లనే ఆ దారుఢ్యం అనేది వస్తుంది, మాంసాహారం నుంచి రాదు. నేను రాసిస్తా, ఏ డాక్టర్ను నాతో రమ్మని రాసిస్తాను. ఎందుకు రాసిస్తా అంటే నా ఋషి పరంపర మీద నాకు నమ్మకం ఉన్నది. కొన్ని కోట్ల మంది ఋషులు పుట్టినటువంటి సనాతన వైదిక సాంప్రదాయ వంశంలో నేను పుట్టాను. నా ఋషుల జ్ఞానం నాకు ప్రమాణం, కానీ నీ పిచ్చి జ్ఞానంతో నాకేం పనయ్యా? నా ఋషులు కందమూలాలు తిన్నారు, ఏ ఋతువులో పండే పళ్ళను ఆ ఋతువులో తిన్నారు, ఏ ఆయనంలో వికసించేటటువంటి పత్రములను పుష్పములను ఆయా ఆయనంలో భుజించారు. కాలధర్మానికి అనుగుణంగా 365 రోజులు ఒకే కంపు తింటివి, అదే బాడీని చచ్చిపోయిన శవాన్ని తింటివి. ఇప్పుడు మనం చచ్చిపోతే శవం అంటాం, కోడి చచ్చిపోతే శవం కాదా? మేక చచ్చిపోతే శవం కాదా? నీకు తినడానికి చేతగాక ఒకే దాన్ని కొట్టుకుంటివి, తింటివి, సస్తివి. మాకేం దౌర్భాగ్యం పట్టిందని ఈ శవాలను తినమంటివి.
అర్థమైందా? వెనక తిరిగి ఒక ఆయన నపుంసకుడై ఒక వైద్యుడి చెంతకు వెళ్ళే, అయ్యా నేను ఇలా ఒక్కడినే, మరి నా వంశం ఎలా, నాకు శక్తినివ్వండి అని. అవునా, అయితే ఇది సమయం కాదు, 3 పొద్దులు కలిసే సమయంలో రా, నీకు ముడి మంది ఇస్తా అన్నాడట. మోటుకు బాగా గుర్తుపెట్టుకో. ఈయన నపుంసకుడయ్యా ఒక వైద్యుడితోనికి వెళ్ళాడు. మన భారతదేశంలో మన ఇండియన్ ఫిలాసఫీలో జరిగింది చరిత్ర, బాగా గుర్తుపెట్టుకో. అయ్యా నేను ఇది అనగా నేను ఇలా, నో వర్క్ ఉంది కానీ దాని పని అది చేస్తుంది కానీ ఆ పని చేయదు. అర్థమవుతుందా? <laughs> దాని పని అది చేస్తుంది కానీ ఆ పని చేయదు. ఆ పని చేయకపోతే నా వంశం లేదు కదా, నా వంశోద్ధారకం కావాలి, నేను ఒక కొడుకుని, నాకు ఆ పని చేయడానికి ఏదైనా మంది అన్నాడు. అవునా, అయితే ఇది సమయం కాదు, 3 పొద్దులు కలిసే సమయంలో రా అన్నాడు ఆయన. వీడికి అర్థం కాల. ఇంటికి పోయి వాళ్ళ తాతని అడిగిండు, తాత తాత 3 పొద్దులు కలిసే సమయం ఏది అన్నాడు. ఏది చెప్పాయా?
తెలీదు సార్.
ఎవరైనా చెప్తారు ఇక్కడ? 3 పొద్దులు కలిసే సమయం ఎవరికైనా తెలుసా? అర్ధరాత్రి 12 గంటలకు. భారతీయ వేద విజ్ఞాన కాలమానం ప్రకారం ఇది సరి. అర్ధరాత్రి 12 గంటలకు రమ్మంటాడు. పోతాడు. పోయిన తర్వాత కుసుమ నూనెలో ఒక పసురు విండిస్తాడయ్యా. కుసుమ నూనెలో ఒక పసురు విండిస్తాడు. అది ఏం పసురు ఏమో, తాగురా అంటాడు. తాగిన తర్వాత ఆ చెరువులో స్నానం చేయమంటాడు. స్నానం చేసి వచ్చి నిమ్మడిని ముగ్గురు పెళ్ళాలు, ఒకరికొకరు 7 మంది, ఎంతమంది అయ్యి?
21 మంది.
అది అది భారతీయ వేద విజ్ఞానం మన యొక్క ఆయుర్వేదంలో ఉండే పట్టు. ఇది కథ కాదు, జరిగింది. భీముడికి వజ్రదేహం, దుర్యోధనుడికి వజ్రదేహాన్ని తయారు చేసి ఇచ్చింది ఎవరు? మేకల్ని, కోళ్ళను, పందులు కోసుకొని తింటే వచ్చిలేవయ్యా. వాళ్ళు కొన్ని లేపనాలు పసురులతోనే వజ్రదేహం తెచ్చుకున్నారు. రత్నపురుష, అశ్వగంధ లాంటి లేహముల చేత. అర్థం కాలే? సర్లే, మీకు తెలిసింది మీరు చెప్తారు, మాకు తెలిసి మేము చెప్తాం. కానీ ఎన్నాటికైనా ఏనాటికైనా మా వాక్యే సత్యం, మా జ్ఞానమే పరిపూర్ణం, మిగతావన్నీ వృధా అంతే. ఎలా వృధా అంటే, మనిషి తన జ్ఞానానికి అనుగుణంగా మతాలు పుట్టించుకున్నాడు, తన జ్ఞానానికి అనుగుణంగా గ్రంథాలు రాసుకున్నాడు, తన జ్ఞానానికి అనుగుణంగా దేవుళ్ళని పెట్టుకున్నాడు. మన ధర్మం అట్లా పెట్టుకోలేదు కదా. ఇప్పుడు ఇతర మతాలలో మన మతాలలో ఒక వ్యత్యాసం చెప్పనా? వాళ్ళందరూ నా అంటారు, మన ధర్మం ఒకటే మన అంటారు.
వాళ్ళు ఏమంటారు తెలుసా? నా, నేనే, అన్యమైనది కాదు. మన ధర్మం మన అంటే కుక్క, నక్క, ఈగ, దోమ, చెట్టు, పుట్ట, రాయి, నది, చెరువు, వాడు, వీడు, ఆడ, మగ, అన్నీ మన. అందుకే మన ధర్మం ఇంత గొప్ప ధర్మం చెప్పింది తప్ప, లేకపోతే నిన్న మన పుట్టి మీరు చెప్పేది తప్ప కదా. ఈ మధ్యలో ఇంకో పిచ్చిమాలోకం, తెల్లవారుజామునట పవర్ ఎక్కువ ఉంటుందట, తెల్లవారుజామునట పవర్ ఎక్కువ ఉంటుందట, తెల్లవారుజామున గనక సంభోగం చేస్తే పిల్లలు తొందరగా పుడతారట. మొన్న ఒక ఆయన వచ్చి నాతో చెప్తున్నాడయ్యా, ఏం పిచ్చి మాలోకమో, ఎక్కడి నుంచి వస్తాయి ఆలోచనలు. ఆ తెల్లవారుజామున దేవుళ్ళ పూజలు కానీ చేయాల్సింది, ఈ పూజ ఎలా చేసేది? ఎవరు ఈ పిచ్చి ఆలోచనలు ఇస్తారు వీళ్ళకి, ఎవరు ఈ సలహాలు ఇస్తారో అర్థం కాదు. ఆ బ్రాహ్మీ ముహూర్తంలో భగవత్ సేవ చేసి నువ్వు పుణ్యాన్ని కదా సంపాదించాల్సింది. అర్థమవుతుందా? మేము ఏ పాపం ఎరగని పాపులమయ్యా, మాకేం తెలియదు, మళ్ళా మా స్వామి ఇవి అల్లరి చెప్తున్నా, మా నన్ను ఇబ్బంది పెట్టకండి, <laughs> అపోహలకు పోకండి దయచేసి. మీకు వాళ్ళకు అపోహలు నమ్మకండి. పవిత్రమైన ధర్మంలో ఉండి పవిత్రమూర్తులై బతకండి, సావండి. పాపులై బ్రతికి సావద్దు. మళ్ళీ పుడతామో పుట్టమో, ఒకవేళ పుట్టిన మనిషిగా పుడతామో, ఏ గొర్రెగా పుడతామో, బర్రెగా పుడతామో, వచ్చింది ఈ శరీరం, దీన్ని సార్థక్యం చేసుకుంటే పోలా, మళ్ళీ ఎందుకు పాడు చేసుకోవాలా? అమెరికా వరకు పోయినవయ్యా, కిందవాడి మీనవాడి వీసా పాస్పోర్ట్ తీసుకొని పోయినావు, ఓ 4 రాళ్ళు సంపాదించుకొని వస్తావా, లేకపోతే ఆడనే జైల్లో పడి వస్తావా? దేశం కానీ దేశం వచ్చినాం, ఇక్కడ కరెన్సీకి వాల్యూ ఎక్కువ, ఇక్కడ పైసాకు వాల్యూ ఎక్కువ, ఆ పని ఈ పని చేసి ఓ 10 రూపాయలు సంపాదించుకొని ఇండియాకు లగ్జరీగా పోదామంటావా, లేకపోతే అడ్డం వచ్చిన నేరాలు చేసి అక్కడ జైల్లో శిక్షలకు గురి అయ్యి సావాలనుకుంటావా? చెప్పాయా?
అనుకో సార్.
మంచిగా రావాలనుకుంటావు కదా. ఎన్ని యోనుల యందు పుట్టి సచ్చి ఈ భూప్రపంచంకి వచ్చి మానవ జన్మ ఎత్తితివి, దీన్ని నేరస్తుడిగా పరిగణలోకి తెచ్చుకుంటావా, పుణ్యమూర్తిగా తెచ్చుకుంటావా? పుణ్యమూర్తిగా తెచ్చుకోవాలి కదా. ఆ పుణ్యమూర్తిగా తెచ్చుకోవడానికి మన ధర్మంలో 3 శాఖలు ఇచ్చారు. అవి త్రివిధ ధర్మసూత్రములు అంటారు. నిద్ర, ఆహారం, బ్రహ్మచర్యం.
మంచి నిద్ర, అతి నిద్ర పనికిరాదు, అతి నిద్ర ప్రాణగండం, ఆయుక్షీణం. తక్కువ నిద్ర కూడా మంచిది కాదు, అది ఆయుక్షీణమే, అశాంతికి దారి తీస్తున్నది. అలాగే అనుకూలమైనటువంటి నిద్ర, మంచి నిద్ర. భోజనం, ఆహారం, దేనివల్ల నువ్వు మంచిగా ఉంటావో ఆహారం, పనికిరాని ఆహారం కాదు. ఈ రెండింటిని గట్టెక్కిన తర్వాత వచ్చేది బ్రహ్మచర్యం. ఇవి చేసి కూడా ఇవి పాటించకపోతే ఇవి రెండు సున్నా, ఇవి రెండు పాటించి కూడా ఇది పాటించకపోతే ఇవి రెండు సున్నా. క్లియర్గా చెప్పిన మన వాళ్ళు ఈ మూడు పాటించరు నాయన, నువ్వు ఆధ్యాత్మిక రంగంలో సాధన సాధించుకుంటావు, సంసార రంగంలో నువ్వు సాధించుకుంటావు, సామాజిక రంగంలో కూడా నువ్వు రాజుగా వర్ధిల్లుతావని చెప్పారు మన వాళ్ళు. సరిపోదా అది? Any doubt? No doubt. నాకైతే పిచ్చ డౌట్లు ఉన్నాయి నిజం. నేను చెప్తా వస్తే ఇట్లనే వస్తూనే ఉంటాయి, మీకా వినే ఓపిక లేదు. షార్ట్కట్లో మెమరీ అంతా ఓపెన్ కావాలంటారు మీరు. <laughs> అది ఇందులో చాలా మూలాలు ఉన్నాయి. పురుషుడు హస్తప్రయోగం ఏ చేయితోనే చేస్తాడు చెప్పాయా? మీరు మొగలే కదా చెప్పండి, ఓ పెద్ద పత్తితులాగా క్రియేట్ కాకండి. రైటో లెఫ్టో శాస్త్రంలో ఏ చేతితో ఏ వాటంగా చేయాలని కూడా ఉన్నది. మీకు డౌటా?
ఏ చేత్తో? ఏ చేత్తో?
చెప్పేయమంటావా? ఇది కేవలం పురుషులకు కాదయ్యా, మహిళలకు కూడా హస్తప్రయోగ నిబంధనలు ఉన్నాయి. మహిళలకు కూడా హస్తప్రయోగ నిబంధనలు, నియమాలు ఉన్నాయి, పద్ధతులు ఉన్నాయి, ధర్మాలు ఉన్నాయి. ఇక్కడ ఏదో పెద్ద పురుషులనే ఓ టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు అనుకోకండి. అవునప్పా, శాస్త్రం జీవధర్మ సిద్ధాంతం మీద రీసెర్చ్ చేసింది. అందులో ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, నపుంసకులు కూడా ఉన్నారు. కానీ అన్నిటికన్నా భయంకరమైనది స్వలింగ సంపర్కం. ఒక పురుషుడు సంతానాన్ని ఇవ్వాలి, సంసారం చేయాలనుకుంటే తప్పకుండా ఈ నియమాలు కంపల్సరీ పాటించాలి. పిల్లల జీవితాలు పాడైతే రోగాలు రానికి కారణమే సెక్స్. సంభోగ ధర్మం వల్లనే సర్వనాశనం, సంభోగ ధర్మం వల్లనే సర్వ జగత్తు తరిస్తుంది. ఈ రెండు ఉన్నాయి.